నమస్తే. ప్రశాంతంగా ఉన్న నెల్లూరు జిల్లాలో మళ్ళీ ఒక్కసారిగా రాజకీయం వేడెక్కింది. ఎక్స్ మినిస్టర్ కాకాని గోవర్ధన్ గారు, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి గారు, ఎక్స్ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు, వైసీపీ పార్టీ సంబంధించిన కొంతమంది ముఖ్యమైన నాయకులు ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది రైతులు తీసుకుని నేరుగా సోమశిల డ్యాముని పరిశీలిస్తానికి వెళ్తున్నామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. సో ఆ స్టేట్మెంట్ ఇచ్చిన వెంటనే ఎక్స్ మినిస్టర్ కాకాని గోవర్ధన్ గారిని ఇంట్లోంచి బయటికి రానికుండా అడ్డుకోవడం, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి గారిని హౌస్ అరెస్ట్ చేయడం, ఎక్స్ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఇంటి దగ్గర అడ్డుకోవడం, వైసీపీ నాయకులు ఏ ఒక్కరిని కూడా ఇంట్లోంచి బయటికి రానికుండా భయభ్రాంతులకు గురి చేయడం, మరి ముఖ్యంగా రైతుల్ని ఎక్కడ కూడా బయటికి రానికుండా పోలీసు అధికారులు అడ్డుకోవడం, ఏదేమన్నా సరే ప్రాణాలు పోయినా సరే అన్ని విధాలుగా తెగించి చేతిలో పవర్ లేకపోయినా, రాష్ట్రంలో అధికారం లేకపోయినా ఏదో ఒక విధంగా రైతులకు న్యాయం జరగాలని చెప్పి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి వైసీపీ పార్టీ కేడర్ మొత్తం ముందుకొచ్చి రైతులకు అండగా నిలబడి సోమశిల డ్యాముకి వెళ్తున్నామని చెప్పి ఇంట్లోంచి తెగించి బయటికి రావడం జరిగింది. సో బయటికి వచ్చినాక భారీ ఎత్తున పోలీసు అధికారులు, మరోపక్క రైతులు, మరోపక్క వైసీపీ పార్టీ కేడర్ మొత్తం, సో వీళ్ళంతా కలబడ్డారు. ఇంకా ఏ ఒక్కరిని కూడా పోలీసు అధికారులు కదలనీయకుండా అడ్డుకోవడం, సో వీళ్ళందరూ తిరగబడటం, మధ్యలో పోలీసు అధికారులు, ఆ పక్క ఉన్నటువంటి ఆర్మీ డిపార్ట్మెంటు, ఈ పక్క ఉన్నటువంటి వైసీపీ పార్టీ ఎక్స్ ఎమ్మెల్యేలు అవ్వచ్చు, నాయకులు అవ్వచ్చు, ఇద్దరు కలబడ్డారు. కలబడి ఒకరినొకరు కొట్టుకునే స్థాయికి వెళ్ళిపోయారు, ఒకరినొకరు ఉరుము చూసుకునే స్థాయికి వెళ్ళిపోయారు, ఒకరినొకరు ఏలొచ్చింది ఏలు చూపించుకొని ఆ మాటల యుద్ధం మాటల యుద్ధం మొదలుపెట్టారట. కానీ ఇక్కడ జరిగిన పాయింట్ ఏంది, నెల్లూరు జిల్లాలో లేదంటే రాయలసీమలో ఉన్నటువంటి రైతులు పూర్తి స్థాయిలో పంటలు పండించడానికి వాటర్ అందక ఇబ్బంది పడుతున్నారు, తాగునీరు అందక ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి వైసీపీ పార్టీ ఈరోజు వాళ్ళందరికీ అండగా నిలబడటం జరిగింది. సో వైసీపీ పార్టీ పూర్తి స్థాయిలో కదిలి బయటకు వచ్చి వాళ్ళందరికీ న్యాయం చేయాలని చెప్పి ఎన్ని కేసులు పెట్టినా సరే, ఎంతమంది నాయకులు కొట్టినా, కార్యకర్తలు కొట్టినా కూడా వాటన్నింటిని తట్టుకొని ఈరోజు కేడర్ ముందుకు రావడం జరిగింది. కానీ నెల్లూరు జిల్లాలో ఏం జరుగుతుందో మీరందరూ చూశారు ఇప్పుడు. అంటే పూర్తి స్థాయిలో నెల్లూరు జిల్లాలో రాజకీయాన్ని, రైతుల్ని రైతుల్ని నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రజల్ని పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు గురి చేసి ఏ ఒక్కరిని కూడా రోడ్డు మీద రానికుండా ఈరోజు కూటమి ప్రభుత్వం అడ్డుకోవడం జరుగుతుంది. నేను అడుగుతున్న ఇదే కూటమి ప్రభుత్వాన్ని, మీరు ఇంత పటిష్టాత్మకంగా రైతులను కట్టదిట్టం చేయడం, వైసీపీ పార్టీ కేడర్ని బయటికి రాకుండా అడ్డుకోవడం, సో ఇన్ని విధాలుగా మీకు తెలిసినప్పుడు ఎందుకు రైతులకు మీరు అండగా నిలబడలేకపోతున్నారు? నెల్లూరు జిల్లాలో రెడ్లు సంబంధించి ఒక విషయం చెప్తా. ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రెడ్ల గురించి, రెడ్లు మొత్తం నమ్మితే ప్రాణం ఇస్తారు, తేడా వస్తే ప్రాణాలు కూడా తెస్తారు.
ఎక్కడ కూడా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి వాళ్ళు బతకరు. గర్వంగా స్వతంత్రంగా కాళ్ళ రెగరేసుకొని బయట తిరుగుతారు ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రెడ్లు. సో పదవులు రాలేదనో లేకపోతే టికెట్లు ఇవ్వలేదనో మారిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఉన్న కూడా వాళ్ళు కొంచెం పౌరుషంగా బతుకుతారు. కానీ నెల్లూరు జిల్లా మట్టికి ఈ కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక రాజకీయం పూర్తి స్థాయిలో ఒకరినొకరు తన్నుకునే స్థాయికి వెళ్ళిపోయింది. అవతల పక్క రెడ్డి సోదరులు ఉన్నా, యువతల పక్క రెడ్డి సోదరులు ఉన్నా ఒకరినొకరు మాటలతోటి దూషించుకునే స్థాయికి వెళ్ళిపోయింది నెల్లూరు జిల్లా. కానీ నెల్లూరు జిల్లాలో ఏ సంవత్సరం కూడా ఏ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కూడా ఇలాంటి సంఘటనలు జరగల, ఇలాంటి రోజులు నెల్లూరు జిల్లాలో రాలా. మొట్టమొదటిసారి రెండు వేల ఇరవై నాలుగు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక ఈ నెల్లూరు జిల్లాలో ఎలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. బాగున్న రెడ్డి సోదరులు కూడా ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని విచ్చలవిడిగా రెచ్చిపోవడం జరుగుతుంది. సో ఇక్కడ ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ పక్క వైసీపీ పార్టీలో ఉన్న రెడ్డి సోదరులు, ఆ పక్క ఉన్నటువంటి వైసీపీ సోదరులు రెడ్డి సోదరులు, సో వైసీపీ రెండు పార్టీలు ఉన్న రెడ్డి సోదరులు, అటు కూటమిలో ఉన్న రెడ్డి సోదరులు, ఇటు వైసీపీలో ఉన్న రెడ్డి సోదరులు, ఇద్దరు బంధువులే, వీళ్ళిద్దరు దగ్గర బంధువులే. కానీ రాజకీయ పరంగా వచ్చేకి ఇద్దరు రెండు పార్టీలు అయిపోయినాయి. సో ఏదేమైనా సరే పార్టీ ఇచ్చిన ఆదేశాలు దొరుకుతుంది బయటకు వచ్చి తెగించి పార్టీ కార్యకర్తల కోసం, నాయకుల కోసం, ఆ ప్రజల కోసం అండగా నిలబడాలి కదా. ఈ సందర్భాలు వచ్చినప్పుడు మటుకి రెడ్డి లేదు, ఇంకోటి లేదు, తెగియడమే ఇలా జరుగుతుంది. ఈ నెల్లూరు జిల్లాలో ఎక్స్ మినిస్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నా, ఎక్స్ మినిస్టర్ కాకాని గోవర్ధన్ గారు ఉన్నా, ఈ నె వీళ్ళిద్దరు చాలు నెల్లూరు జిల్లాని. నెల్లూరు జిల్లాలో వైసీపీ పార్టీ తరఫున జస్ట్ అలా ఇంట్లో కూర్చొని చక్రం తిప్పడానికి వీళ్ళిద్దరు చాలు, ఇంకెవరొద్దు. ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ గారు లేకపోయినా ఎక్స్ మినిస్టర్ కాకాని గోవర్ధన్ గారు పోలీసు అధికారులను తలదని విధంగా రైతులను బయటకు తీసుకొచ్చాడు, కేడర్ మొత్తాన్ని బయటకు తీసుకొచ్చాడు, కార్లు మొత్తం సిద్ధం చేశాడు. తీయండ్రా బండ్లు అన్నాడు, ఒకటే మాట, కార్లు రెడీ చేసి తీయండ్రా బయటకు అన్నాడు. అలాంటి పట్టుదల, అలాంటి గట్సున్న నాయకుడు, అలాంటి గుండె ధైర్యం ఉన్న వ్యక్తి ఏ పార్టీకైనా అవసరం. సో అలాంటి వ్యక్తులు కానీ ఉంటే ఆ నియోజకవర్గంలో ఆ జిల్లాలైనా ఏ పార్టీ అయినా సరే పూర్తిగా బతికిద్ది. ఏ సందర్భం వచ్చినా సరే పార్టీని ముందుకు నడిపిస్తారు. మనందరం చూసాం, ఒకనొక సందర్భంలో కాకాని గోవర్ధన్ గారు జైల్లో ఉన్నప్పుడు కూడా నెల్లూరుకి జగన్ గారు వస్తుంటే అనేక విధాలుగా ఆడ టార్చర్ పెట్టారు. షరతులు ఆంక్షలు విధించి ఏ ఒక్కరిని కూడా ఇళ్ళ నుంచి బయటకు రానికుండా భయభ్రాంతులకు గురి చేశారు. ఆ రోజు కూడా అనిల్ కుమార్ యాదవ్ గారు, పర్వతరెడ్డి గారు, ప్రసన్న కుమార్ రెడ్డి గారు తట్టుకొని అధికార పార్టీని ఎదిరించి ఆ రోజు నిలబడటం జరిగింది. సో ఇలాంటి సందర్భాలు వస్తాయి. వచ్చినప్పుడు ఎవరైతే ఈ కష్టాలన్నింటినీ ఫేస్ చేసి ముందుకు నడుస్తారో వాళ్ళ ప్రజలు గుర్తింపు తీసుకొస్తారు ఏదో ఒక రోజున. ఈరోజు ఓడగొట్టినా సరే రేపు రోజు వాళ్ళని గుర్తిస్తారు. గుర్తించి ఈరోజు ఎవరినైతే గెలిపించారో రేపొద్దున గుర్తించిన వ్యక్తులు గెలిపిస్తారు.
అర్థమైందిగా? ఈరోజు ఎవరినైతే ప్రజలు ఓడగొట్టారో, ఈరోజు ఎవరైతే ఓడిపోయారో ఆ ఓడిపోయిన తీరుని రేపు పొద్దున ప్రజలే గెలిపిస్తారు. ఈ నెల్లూరు జిల్లాలో మనందరం చూసాం, ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి రాజకీయం ఏ జిల్లాలో కూడా లేదు. ఏ జిల్లాలో కూడా ఇలాంటి సంఘటనలు జరగవు. ఏ జిల్లాలో కూడా ఎలాంటి గూండాగిరి, రౌడిజం, ఆ తర్వాత పోలీస్ అధికారులు అడ్డం పెట్టుకుని ఎక్కడ కూడా లేదు. అన్ని జిల్లాల్లో పోలీస్ అధికారులు వాళ్ళ సర్వీస్ ఐదు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఉంటుంది కదా, ఆ తర్వాత వేరే జిల్లాకో లేదా వేరే నియోజకవర్గంకో ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ అయిపోతారు. ట్రాన్స్ఫర్ అవడం వల్ల ఇంకో దగ్గర వెళ్ళిపోతారు. కానీ నెల్లూరు జిల్లా మటుకు వెళ్ళరు. ఈ నెల్లూరు జిల్లాలో పోలీస్ అధికారులు వాళ్ళు ఇరవై సంవత్సరాలు కానీ ముప్పై సంవత్సరాలు కానీ నలభై సంవత్సరాలు కానీ ఈ నెల్లూరు జిల్లాలోనే చేస్తూ ఉంటారు. ఒక మాట చెప్పాలంటే ఆ పోలీస్ అధికారులు వాళ్ళు రిటైర్డ్ అయిపోయిన దాకా ఈ నెల్లూరు జిల్లాలో డ్యూటీ చేస్తూ ఉంటారు. ఇలా ఉంటుంది నెల్లూరు జిల్లా రాజకీయం. అంటే వాళ్ళకి అనుకూలంగా ఉంటారు కాబట్టి పోలీస్ అధికారులని వీళ్ళు ఉపయోగించుకుంటున్నారు పార్టీ అధికారులు ఉందని చెప్పి. కానీ ఏ ఒక్కరు కూడా ఈ నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కూటమి పార్టీ ఎంపీ ఎమ్మెల్యే అవ్వచ్చు, ఎంపీ అవ్వచ్చు, మినిస్టర్ అవ్వచ్చు, మీరు దయచేసి ఒకసారికి రెండుసార్లు ఆలోచించుకొని ప్రజల పక్కన నిలబడండి. మీకు ఓట్లేసిన గెలి మీకు ఓట్లేసి గెలిపించిన ప్రజల పక్కన ఈ నెల్లూరు జిల్లాలో ఉండండి కూటమి పార్టీ సంబంధించిన కేడర్ మొత్తం ప్రజల పక్కన ఉండండి. మీకు ఓట్లేసి గెలిపించిన రైతుల పక్కన మీరు అండగా నిలబడండి. సో పైన చంద్రబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్ని ఎప్పుడు కూడా ఫాలో అవద్దు. ఎందుకంటే రేపు పొద్దున్న చంద్రబాబు గారు వచ్చి మీకు ఓటేయండి అని చెప్పి వెళ్ళిపోతాడు అంతే. ఏది మా కూటమి పార్టీ అభ్యర్థిని నిలబెడుతున్నాను, సో కాకాని గోవర్ధన్ గారు, కోటంరెడ్డి సీతారెడ్డి గారు నుంచో పెడుతున్నాను, లేదంటే వేమిరెడ్డి గారు ఉంటారు, ఓటేయండి అని చెప్పేంత వరకునే. అంతేకాని ఇంటింటి తిరగాల్సిన బాధ్యత మటుకు మీకు ఉంటుంది. చంద్రబాబు గారు బహిరంగ ఒక మాట చెప్పి వెళ్ళిపోతాడు. కానీ రేపు పొద్దున్న ఇంటింటికి తిరిగి దండం పెట్టి పాంప్లెట్ ఇచ్చి ఇదిగో మన మేనిఫెస్టో నాకు ఓటేయండి అని చెప్పి అడగాల్సిన బాధ్యత ఎంపీది ఉంటుంది, ఎమ్మెల్యేది ఉంటుంది, ఎంపీఎల్సీది ఉంటుంది, ప్రతి ఒక్కరిది ఉంటుంది. సో ఇలాంటి సందర్భాలు మీకు వచ్చినప్పుడు ప్రజల దగ్గరికి మీరు వెళ్ళినప్పుడు ప్రజలు మిమ్మల్ని అడ్డుకుంటారు, ఎదిరిస్తారు, తిరగబడతారు కూడా. మీరు ఎంత దూరం పరిగెడతారంటే అంత దూరం వెనకాల పరిగెడతారు. అలాంటి సందర్భాలు వద్దు. నెల్లూరు జిల్లాని ప్రశాంతంగా ఉంచండి. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రైతులకు పునాదేసిన గొప్ప నాయకుడు, రైతుల జీవితాలు వెలుగులు నింపిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అదే ఆశయాలను, అదే సిద్ధాంతాలను రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు జగన్ గారు ముందుకు తీసుకెళ్ళాడు. ముందుకు తీసుకెళ్ళి సంతోషపెట్టి అన్ని విధాలుగా రైతులను ఆదుకొని కూడా ఈరోజు ప్రజల దగ్గర ఓడిపోవడం జరిగింది. సరే, ఓడిపోయాడు, ఓకే, బాగలేదు, నో ప్రాబ్లం. ఇంట్లో కూర్చున్నా కూడా మీకు అన్యాయం జరుగుతుంటే మళ్ళీ ఓడిపోయినతే మీకోసం కష్టపడి ప్రయత్నం చేస్తున్నాడు, వాళ్ళకి న్యాయం చేయండి అని చెప్పి. ఇలాంటి సందర్భాలు జరుగుతున్నాయి. దయచేసి నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి కూటమి పెద్దలందరికీ ఒక రిక్వెస్ట్ చెప్తున్నా, రైతుల పక్క మీరు అందరూ అండగా నిలబడండి. Thank you.